హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మ్యాగీ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా కనుక మ్యాగీ నూడిల్స్ని మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. సో మీరు తప్పకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ మ్యాగీ నూడిల్స్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను 4 మ్యాగీ ప్యాకెట్ని తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న వాటిని ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కొంచెం వాటర్ని పెట్టుకోవాలన్నమాట. వాటర్ ఇలా కెర్లు కాగుతున్నాయి అనేటప్పుడు మనం తీసుకున్న ఈ మ్యాగీ నూడిల్స్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. ఇవి 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసేసాను అనమాట. సో ఇలా మొత్తం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆ వేడి నీళ్ళకి ఈ మ్యాగీ అనేది కొంచెం మెత్తబడిపోతుంది అనమాట. మెత్తబడి ఇలా పొరలు పొరలుగా వీడిపోయినట్టు వస్తుందన్నమాట. చాలా బాగా వస్తుంది. సో ఇలా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువగా ఓవర్గా కుక్ చేస్తాం అనుకోండి, చాలా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇలా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంది అనుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిల్లులున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా చేసుకుంటే వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోతుంది అనమాట. అయిపోయి పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు ఇలా ఉండేటప్పుడు ఇలా చిల్లులున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన చల్లని నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఇది పొడి పొడిగా మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా ఉంటుందన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు అర స్పూన్, జీలకర్ర అర స్పూన్, ఒక మీడియం సైజు ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని ఉంటే పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. సో పిల్లలు తినాలనుకునేటప్పుడు కారంగా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయొచ్చు అనమాట. కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక చిన్న టమోటాని కూడా ఇలా వేసుకోండి. ఇందులో వెజిటేబుల్స్ వేయాలనుకుంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యారెట్ అలా ఏవైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. వెజిటేబుల్ నచ్చని వాళ్ళు ఇలా జీడిపప్పు పలుకులు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు, ఆనియన్స్ బాగా మగ్గిపోవాలండి, బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా అయిన తర్వాత మ్యాగీలో ఒక మసాలా ఉంటుందన్నమాట, చిన్న ప్యాకెట్, 4 ప్యాకెట్స్ ఇచ్చారనమాట. 4 ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్కటి ఉంటుంది. అవి 4 స్పూన్ల వరకు వేసేసాను. ఈ మసాలా వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే మసాలా వేసిన వెంటనే ఫ్లేవర్ చేంజ్ అయిపోయి మాడిపోతుందన్నమాట. అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని మనం ముందుగా రెడీ చేసి ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని ఇలా విప్పుకుంటూ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఇలా వేయాలన్నమాట.
సో అంతా కూడా ఇలానే వేసేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా స్లోలీ కలుపుకోవాలన్నమాట. ఇలా ఏదైనా పోర్కుంటే పోర్కు ఒక సైడ్ స్పూను పట్టుకొని ఇలా కలిపారంటే ఈ మసాలా బాగా పడుతుందన్నమాట. సో ఇలాంటి ఏవైనా రెండు స్టిక్స్తో అయినా సరే ఈ విధంగా బాగా అంతా కూడా మసాలా కలాలి. ఇలా కలిసేంత వరకు కూడా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకుని మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయింది. పిల్లలు ఇదంటే చాలా ఇష్టంగా తింటారనమాట. సో మరీ ఎక్కువగా అయితే పెట్టొద్దు పిల్లలకి, అప్పుడప్పుడు అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.